అందరికీ నమస్కారం అండి. మీకు కనిపిస్తున్నటువంటి న్యూ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ అయితే సేల్గా ఉంది. మీరు ఎంట్రన్స్ చూస్తున్నారు, మొత్తం ఎలివేషన్ అయితే వర్క్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా కబోర్డ్ వర్క్స్ మాత్రమే చేస్తున్నారండి. ఈ individual house Vijayawada municipal corporation పరిధిలో వస్తుంది. వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే పైన ఉన్నటువంటి ఏజెంట్ నెంబర్కి కాల్ చేయండి. మీకు కనిపిస్తుంది ఇదంతా హాల్ అయితే ఇచ్చారు. ఎంట్రన్స్లోనే హాల్ అయితే ఇచ్చారండి. చాలా విశాలంగా అయితే ఉన్న రూమ్స్ అయితే. క్రింద మొత్తం ఫ్లోరింగ్ మొత్తం టైల్స్ అయితే యూజ్ చేశారు. పైన సీలింగ్ వర్క్స్ వచ్చి జిప్సము అలాగే టేక్ వుడ్ మోడల్ అయితే ఉంది. ఇది హాల్ అండి, చూస్తున్నారు మీరు. హాల్లో ఉన్న టీవీ యూనిట్ కబోర్డు. ఈ house విజయవాడ పైపు రోడ్డు దగ్గర ఉన్నటువంటి నందమూరి నగర్ ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్నటువంటి ఏరియాలో అయితే ఉంటుంది. మెయిన్ రోడ్డుకి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఇక్కడ కనిపిస్తుంది మీకు ఇదొక అటాచ్డ్ బాత్రూము బెడ్రూమ్లో. సెకండ్ బెడ్రూమ్ కూడా చూపిస్తానండి. ఈ house మొత్తం 108 గజాల్లో ఉంటుంది. 108 స్క్వేర్ యార్డ్స్ అండి. ఫేసింగ్ వచ్చి నార్త్ ఫేసింగ్ ఉంటుంది, ఉత్తరం ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు 40 అడుగులు ఉంటుంది. పక్కా లేఅవుట్ house, బ్యాంకు లోన్ వస్తుంది. ప్రాపర్టీకి సంబంధించిన అన్ని పేపర్స్ అన్నీ కూడా లీగల్గానే ఉన్నాయి, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. బ్యాంకు లోన్ కూడా మేమే ఇప్పిస్తాము మీకు. ఏ బ్యాంకులో అయినా సరే బ్యాంకు లోన్ కూడా మేమే ఇప్పిస్తామండి. ఇది కిచెన్ ఏరియా. కిచెన్లో ఉన్నటువంటి గ్యాస్ కట్, అలాగే ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి ప్లేస్ అయితే ఇచ్చారు. ఈ house కాస్ట్ అయితే 85 lakhs చెప్తున్నారండి. మీకు నచ్చినట్లయితే కాల్ చేసి విజిట్ చేయండి. Thank you.